రైట్, ఇప్పుడు టైం పదిన్నర దాటింది. ఇప్పటికే ప్రభుత్వ ఆఫీసుల్లోకి, ప్రభుత్వ దవాఖానాల్లోకి సిబ్బంది వచ్చేయాలి, డ్యూటీ మొదలైపోవాలి. మరి తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగులు సమయపాలన పాటిస్తున్నారా? ఐదు రోజులుగా ఫ్యాక్ట్ చెక్ చేస్తున్న టీవీ నైన్ కెమెరాకి ఖాళీ కుర్చీలే కనిపించాయి. ట్యాక్స్ పేయర్ల సొమ్ముతో జీతాలు తీసుకుంటున్న ఉద్యోగులు తమ పని తాము చేయడంలో విఫలమవుతున్నారు. మరి ఇక ఇవాళ ఆరో రోజు ఫ్యాక్ట్ చెక్లో సర్కారీ ఆఫీసులు, ఆసుపత్రుల్లో ఎలాంటి పరిస్థితి ఉందో మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం.
సో ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్ నుంచి మా సీనియర్ కరెస్పాండెంట్ నారాయణ మనకి లైవ్ లో అందుబాటులో ఉన్నారు. హైదరాబాద్ లోని జీహెచ్ఎంసీ ఆఫీస్ నుంచి లక్ష్మీకాంత్ ఉన్నారు. కరీంనగర్ కలెక్టరేట్ నుంచి మా senior correspondent Sampath, Nizamabad G G H నుంచి దివాకర్ ఉన్నారు. వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి మా సీనియర్ కరెస్పాండెంట్ పెద్దీష్ ఉన్నారు. నల్గొండ కలెక్టరేట్ నుంచి సీనియర్ కరెస్పాండెంట్ రేవంత్. వీళ్ళందరూ కూడా మనకి లైవ్ లో అందుబాటులో ఉన్నారు. మరి ప్రభుత్వ ప్రభుత్వం సొమ్ముని జీతంగా తీసుకుంటున్న ఉద్యోగులు సమయ పాలన పాటిస్తున్నారా లేదా? మొదట ఖమ్మం వెళ్దాం. నారాయణ అక్కడి నుంచి మనకి లైవ్ లో ఉన్నారు. నారాయణ, నిన్న మీరు లైవ్ లో ఉన్నప్పుడు కూడా దాదాపుగా ఆసుపత్రిలో సిబ్బంది ఎయిటీ పర్సెంట్ వరకు అటెండ్ అయినట్లుగా మీరు చెప్పారు. సో ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ అయిందా?
కుర్చీలలో ఉన్నారు కొంతమంది ఎంప్లాయీస్, కొంతమంది కొన్ని కుర్చీలు కొన్ని డిపార్ట్మెంట్లలో ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ దరఖాస్తుదారులు వేచి చూస్తున్నారు. మీరు ఎన్ని గంటలకు వచ్చారండి? ఎలా ఉంది ఇక్కడ పరిస్థితి?
మేము వచ్చి వన్ అవర్ అవుతుంది, పది గంటలకి ఆఫీసు కార్యాలయ పనివేళలు. కానీ ఇవాళ ప్రజాపాలన దరఖాస్తులు పెట్టుకోవడానికి కానీ, అట్లే బర్త్ అండ్ డెత్, అట్లే ఇంకా రెవెన్యూ పరమైనటువంటి సమస్యలు, ఇంటి పనులు కానీ ఇతర ఇతర సమస్యల మీద అధికారులకు చెప్పుకోవడానికి వస్తున్నటువంటి ప్రజలకి తీవ్ర అసౌకర్యం ఏర్పడుతూ ఉంది. గంటల తరబడి అధికారుల కోసం ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి.
అంటే మొదటి నుంచి ఖమ్మం మున్సిపల్ కార్య ఈ కార్యాలయంలో సమయ పాలన పాటించట్లేదు, ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు కూడా మొదటి నుంచి వినిపిస్తున్నాయి. మీరు చాలా రోజుల నుంచి ఈ పరిస్థితి చూస్తున్నామని చెప్తున్నారు, సమయపాలన పాటిస్తున్నారు.
ఖమ్మం కార్పొరేషన్లో కొంత ఫీల్డ్ వర్క్లోకి వెళ్ళేటువంటి అధికారులు ఉంటారు, కానీ ఆఫీస్ సెక్షన్లో పనిచేయాల్సిన వాళ్ళు కూడా టైంకి రాకపోవడం చాలా సందర్భాలు వ్యక్తం అవుతా ఉంది. ఇప్పుడు మనం చూస్తే మన కళ్ళ ముందే.
మనం చూడొచ్చు, ఈ ఛాంబర్లోకి మనం ఇప్పుడు మాట్లాడుకుంటూ వెళుతున్నాం. కుర్చీలు మొత్తం కూడా ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒకసారి చూడొచ్చు, ఏ కుర్చీలో కూడా ఏ కుర్చీలో కూడా ఒక్క ఉద్యోగస్తుడు కూడా లేనటువంటి పరిస్థితి. ఫ్యాన్లు లైట్లు మాత్రం, ఫ్యాన్ తిరుగుతుంది, లైట్లు వెలుగుతున్నాయి, వాటర్ బాటిల్స్ కూడా అంటే అటెండరు చేయాల్సినటువంటి ఏర్పాట్లు చేశారు. ఈ ఇట్రమ్మ ఈ ఛాంబర్ కూడా చూడొచ్చు, ఫ్యాన్లు తిరుగుతున్నాయి, లైట్స్ అయితే వేయలేదు, కానీ ఈ ఛాంబర్స్ మొత్తం కూడా ఈ ఖాళీ కుర్చీలు దర్శనమిస్తున్నాయి. అంటే ఎంత ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు, కనీస సమయ పాలన పాటించట్లేదు. ఇప్పుడు మనం పదిన్నర దాటింది, పదకొండు కూడా పావుదక్కు పదకొండు కావస్తుంది. ఎంత ఇబ్బందులు పడుతున్నారు, ముఖ్యంగా వృద్ధులైతే ఉదయం నుంచి కూడా ఎదురు చూస్తున్నారు దరఖాస్తులు పట్టుకొని. ఈ విధంగా ఇది మొదటిసారి కాదు, ప్రతిరోజు కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితి. ఇక్కడ మనం ఇంకొక ఛాంబర్ కూడా చూస్తున్నాం, ఇక్కడ కూడా ఇదే పరిస్థితి. ఖాళీ కుర్చీలు కేవలం ఒక్కళ్ళు మాత్రమే డ్యూటీకి వచ్చారు, ఈ కుర్చీలు మొత్తం ఖాళీగా ఉన్నాయి, ఫ్యాన్లు లైట్లు మాత్రం ఆన్లో ఉన్నటువంటి పరిస్థితి. అయితే అనేక డిపార్ట్మెంట్లు ఇదే రకమైన పరిస్థితి. చాలామంది రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉన్నారు, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారు. వీళ్ళంతా కొంతమంది ఫీల్డ్ వర్క్లోకి వెళ్ళాల్సిన వాళ్ళు, కొంతమంది ఉదయాన్నే పది గంటలకి డ్యూటీకి రావాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఎన్నిసార్లు పై అధికారుల నుంచి హెచ్చరించినా కూడా వీళ్ళ పనితీరు మార్చుకోవట్లేదు. పని చేయటం తర్వాత సంగతి. ఇంకో చూడొచ్చు, ఇంకొక ఛాంబర్ చాలా స్పష్టంగా మూడు కుర్చీలు మొత్తం ప్రధానమైనటువంటి ఆఫీసర్ కూర్చునేటువంటి కుర్చీ, ఉద్యోగస్తుల కుర్చీలు. ఇక్కడ విచిత్రం ఏమిటంటే ప్రతి ఛాంబర్లో కూడా ఫ్యాన్లు లైట్లు ఆన్ చేసే ఉన్నాయి, కానీ ఉద్యోగస్తులు రాలేదు. మనం చాలా స్పష్టంగా చూడవచ్చు. వీళ్ళు పని చేయటం తర్వాత సంగతి, కానీ సమయ పాలన ఏమాత్రం కూడా పాటించటం లేదు. ఖమ్మం కార్పొరేషన్ అంటే చాలా పెద్ద కార్పొరేషను, లక్షల మంది జనాభా, అనేక సమస్యలు ఉంటాయి. ముఖ్యంగా ప్రజాపాలనకి సంబంధించి మనం వెనకాల చూడొచ్చు. పాపం ఉదయాన్నే తెల్లవారుజాము నుంచే వాళ్ళు దరఖాస్తులు పట్టుకొని ఇక్కడ కుర్చీలలో కూర్చొని వీళ్ళ సిబ్బంది కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి.
ఎస్
కౌంటర్లు కూడా కేవలం రెండే పెట్టారు. కొంతమంది అయితే ఇప్పుడు దాకా ఎదురు చూసి మనకి టీవీ నైన్కి కూడా చెప్పారు, చాలామంది వెనుదిరిగినటువంటి పరిస్థితి. అంటే సిబ్బంది సమయ పాలన పాటించి వచ్చి ఉన్నట్లయితే ఈ దరఖాస్తులు తీసుకొని సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారు.
Right
కానీ సమయపాలన పాటించట్లేదు, వచ్చిన వాళ్ళు కూడా సమాధానం చెప్పట్లేదు, సరిగా డ్యూటీలు చేయట్లేదు అనేటువంటి విమర్శలు అయితే ఖమ్మం కార్పొరేషన్ కార్యాలయంలో ప్రతిరోజు కూడా కనిపిస్తుంది.
right Narayana, so అది టీవీ నైన్ ఫ్యాక్ట్ చెక్ లో ఖమ్మంలో ప్రభుత్వ ఆసుపత్రిలో కాస్త మార్పు కనిపించింది నిన్న, కానీ ప్రభుత్వ కార్యాలయాల్లో మాత్రం ఇంకా సేమ్ సీన్లు కంటిన్యూ అవుతున్నాయి.
అటుకి హైదరాబాద్లోని జిహెచ్ఎంసీ ఆఫీస్ దగ్గర మా కరెస్పాండెంట్ లక్ష్మీకాంత్ ఉన్నారు. లక్ష్మీకాంత్, నిన్న సరిగ్గా ఇదే టైంకి ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ చూసాం మనం. కొందరేమో చాలా ముందే వచ్చేసారు, కొందరేమో ఆ టైంకి కూడా రాలేదు. మరి ఇవాళ ఏమైనా పరిస్థితిలో మార్పు వచ్చిందా?
పెద్దగా మార్పు వచ్చిందని ఏం చెప్పలేము. ప్రస్తుతం అయితే నేను గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రధాన కార్యాలయం పట్టణ ప్రణాళిక విభాగంలో ఉన్నాం. ఒక్కసారి పట్టణ ప్రణాళిక విభాగంలో పరిస్థితి ఏ విధంగా ఉంది, ఉద్యోగులు ఎంతమంది అటెండ్ అయినారు అనే పరిస్థితిని ఒక్కసారి ప్రయత్నించే ప్రయత్నం చేద్దాం. లోపలికి వెళ్ళి ఇక్కడ గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో దాదాపు ఇరవై ఆరు వేల నుంచి ఇరవై ఎనిమిది వేల మంది ఉద్యోగులు, అంటే రెగ్యులర్ ఎంప్లాయీస్, అదేవిధంగా contract basis employees, outsourcing employees వీళ్ళందరూ కూడా ఉంటారు. ప్రస్తుతం ఇది చూడొచ్చు. ఈ సెక్షన్ వచ్చేసి ఇది C C P, chief city planner office. దీంట్లో ఇంకా అధికారి, ఉన్నతాధికారి ఇంకా రాలేదు. బట్ అయితే వీళ్ళు ఫీల్డ్ విజిట్లో ఉంటారు. ఫీల్డ్ విజిట్ ఉన్న సిబ్బంది ఒక టెన్ పర్సెంట్ అనుకుంటే దాదాపు ఇక్కడ నైంటీ పర్సెంట్ ఫిలప్ అయిపోవాలి. ఈ చైర్స్ అన్నీ కూడా మనం ఒకసారి చూడొచ్చు. పట్టణ ప్రణాళిక విభాగం చాలా కీలకమైన విభాగం. హైదరాబాద్ మహానగరంలో ఏ ఒక్కరు ఇల్లు కట్టుకోవాలన్నా లేదా అపార్ట్మెంట్ కట్టుకోవాలన్నా కమర్షియల్ కాంప్లెక్స్ నిర్మించుకోవాలన్నా ఇక్కడ నుంచే పర్మిషన్లు ఇస్తారు. అయితే ఈ పర్మిషన్లు ఇచ్చిన వెంటనే వాటిని ఆ ఫైల్స్ని మూవ్ చేయడానికి ఇక్కడ సిబ్బంది ఉండి వీటన్నిటిని కూడా రెక్టిఫై చేసి నెల రోజుల లోపల కావాల్సిన పనిని వారం రోజుల్లో కంప్లీట్ చేయాలి. అయితే ఈ సిబ్బంది ఇన్ టైంలో అందరు హండ్రెడ్ పర్సెంట్ హాజరు కాకపోవడంతో ఫైల్స్ మూవ్మెంట్ అనేది లేట్ అవుతుంది. ఒక వారం లోపల చేసి ఇవ్వాల్సిన పనిని దాదాపు నెల రోజులు పట్టే అవకాశం ఉంది. పట్టణ ప్రణాళిక విభాగానికి ప్రధాన ఆరోపణలు కూడా ఉన్నాయి. పైసలు ఇస్తే తప్ప ఇక్కడ ఫైల్స్ కదల కదలవనే ప్రధాన ఆరోపణలు అయితే గట్టిగా వినిపిస్తాయి. ప్రతిసారి కౌన్సిల్ సమావేశంలో పెద్ద ఎత్తున రగడలు జరుగుతుంటాయి. కార్పొరేటర్ల మధ్య, ఇక్కడ మేయర్ మధ్య అందరు ఒక పెద్ద వివాదం జరుగుతుంటుంది. ఆ ప్రధాన సమస్యలో పట్టణ ప్రణాళిక విభాగం గురించి కూడా టాపిక్ నడుస్తుంటుంది. మనం ఇటీవల కూడా చూడొచ్చు, ఈ ఈ పట్టణ ప్రణాళిక విభాగంలో కొన్ని చైర్స్ ఇంకా ఖాళీ ఉన్నాయి. దాదాపు పది నుంచి ఐదు గంటల వరకు ఆఫీస్ టైం, కానీ ఇక్కడ పదిన్నర అని అందరూ స్టాఫ్ చెప్పుకుంటారు, మాకు పదిన్నర టైం వరకు రావచ్చని. కానీ ఇక్కడ టీవీ నైన్ ఫ్యాక్ట్ చెక్ ఇవ్వడం వల్ల కొంత కదలిక స్పందన కనిపిస్తుంది. ఎంప్లాయీస్ కొంతమంది అయితే హాజరయ్యారు ఇన్ టైంలో, కానీ ఇంకా చైర్స్ ఖాళీగానే ఉన్నాయి. ఇన్ టైంలో డ్యూటీకి రావాలంటే వాళ్ళు చాలా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి చూడవచ్చు. గవర్నమెంట్ ఆఫీసులో ఇన్ టైంలో రావడానికి ప్రజల సొమ్ము ప్రత్యక్షంగా హైదరాబాద్ నగరవాసులకు సంబంధంతో సంబంధం ఉండే ఈ సెక్షన్ ఇది.
దీనికి సంబంధించి ఒక్కసారి మనం చూసుకుంటే ఇది మొత్తం హైదరాబాద్ మున్సిపల్ కార్పొ హైదరాబాద్ నగరపాలక సంస్థలో ఇరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు, ఐదు మంది ఎంపీలు, దాదాపు అరవై నాలుగు మంది అఫీ ఎక్స్ అఫీషియో మెంబర్స్ వీళ్ళంతా కూడా ప్రాతినిధ్యం వహించే మున్సిపల్ కార్పొరేషన్లో ఇన్ టైంలో మాత్రం రావటం లేదనేది స్పష్టంగా కనిపిస్తుంది.
ఓకే right
కేవలం ఒక టెన్ పర్సెంట్ మాత్రం ఎంప్లాయీస్ మాత్రమే ఇక్కడ కనిపిస్తున్నారు.
రైట్ లక్ష్మీకాంత్, అది రోజు మారింది, బట్ పరిస్థితి మాత్రం మారలేదు.
కరీంనగర్ కలెక్టరేట్ నుంచి మా సీనియర్ కరెస్పాండెంట్ సంపత్ మనకి లైవ్ లో కనిపిస్తున్నారు. సంపత్, ఏంటి అక్కడ పరిస్థితి ఎలా ఉంది? వస్తున్నారా టైంకి?
అంటే TV9 ఇస్తున్న వరుస కథనాలతో కొంతవరకు అయితే చలనం మొదలైంది. ఉద్యోగస్తులు అంటే నిన్నటి వరకు కొంత పది దాటిన తర్వాత వచ్చారు, కొంత ఈసారి కొంతమంది యాభై శాతం మంది వరకు కూడా పది తర్వాత వచ్చారు. మనం ప్రస్తుతం కరీంనగర్లోని కలెక్టర్ని పౌర సరఫరాల శాఖలో ఉన్నాం. ఇక్కడ కొంత ఉద్యోగస్తుల హడావుడైతే కనబడుతుంది. మొన్న చూస్తే మాత్రం చాలా తక్కువగా ఉండే అటెండెన్స్ ఈరోజు పూర్తిగా మనం చూస్తున్నాం కనీసం డెబ్బై నుంచి ఎనభై శాతం వరకు కూడా ఉద్యోగులు విధుల్లోకి హాజరయ్యారు. దాదాపు మన ఇంపాక్ట్ అయితే స్పష్టంగా కనబడుతుంది. దాదాపు అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఇన్ టైంకి వచ్చేందుకైతే ప్లాన్ చేస్తున్నారు. అదేవిధంగా ఉన్నతాధికారులు కూడా స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. మనం ఎప్పుడైతే కరీంనగర్ కలెక్టరేట్ కలెక్టరేట్లో ఈ యొక్క వరుస కథనాలు ఇస్తున్నామో అప్పటి నుంచి కూడా ఉద్యోగస్తులు టైంకి అయితే వస్తున్నారు. అంటే దాదాపున అరవై నుంచి డెబ్బై శాతం మంది టైంకు వస్తున్నప్పటికీ చాలామంది పదకొండు దాటిన తర్వాత కూడా వచ్చే పరిస్థితి మనకు కనబడుతుంది. ప్రస్తుతం నేను సివిల్ సప్లై సంబంధించిన శాఖ దగ్గర ఉన్నాను. ఇప్పుడు కొంతమంది ఉద్యోగస్తులు ఇప్పుడిప్పుడే వస్తారు, కొంతమంది ఆలస్యంగా అంటే దాదాపున పది గంటలకి కార్యాలయం చేరుకోవాలి, కానీ పది దాటిన తర్వాత కొంతమంది చేరుకున్నారు. ఇప్పుడు అయితే ఎప్పుడైతే టీవీలో వచ్చిన కథనాల కారణంగా పూర్తిగా ఉద్యోగస్తులందరూ కూడా అక్కడ కనబడుతున్నారు. ఎవరి కుర్చీలో వారు ఉండి పనిలో నిమగ్నమైన పరిస్థితి కనబడుతుంది. దాదాపున TV9 ఇచ్చిన కథనాల కారణంగా కొంత ఉద్యోగుల్లో కదలిక మొదలైంది. జిల్లా కలెక్టర్ కూడా రివ్యూ కూడా నిర్వహించారు. ఖచ్చితంగా కూడా అధికారులు అదేవిధంగా సిబ్బంది సమయానికి రావాలంటూ కూడా స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ప్రస్తుతం అయితే ఇక్కడ డిఎస్ఓ సంబంధించిన ఛాంబర్లో ఉన్న ఇక్కడ వాళ్ళు కూడా వివిధ అంశాల మీద కూడా మాట్లాడుతున్నారు. ఉద్యోగులతో మాట్లాడే పరిస్థితి కనబడుతుంది. ఒకసారి డిఎస్తో మాట్లాడదాం, అంటే టైంకు వస్తున్నారా రాలేదనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే సార్, ముఖ్యంగా పది గంటలకి ఉద్యోగస్తులు రావాలి, చాలా వరకు నలభై నుంచి యాభై శాతం మంది అటెండెన్స్ కనబడుతుంది. వారిపైన మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
మా దగ్గర ఎక్కువ ఎన్ఫోర్స్మెంట్ స్టాఫ్ ఉంటారండి. వాళ్ళు ఎన్ఫోర్స్మెంట్ స్టాఫ్ అంటే రైస్ మిల్స్ ఇన్స్పెక్షన్స్కు అటు ఇటు వెళ్తారండి మా దగ్గర. మిగతా స్టాఫ్ సీనియర్ అసిస్టెంట్ ఇద్దరు ఉన్నారు, వాళ్ళు టైంకే వస్తున్నారండి వాళ్ళు. మిగతా అంతా ఎన్ఫోర్స్మెంట్ కాబట్టి రైస్ మిల్స్ ఇన్స్పెక్షన్స్ కానీ మా కమిషనర్ గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఎక్కువ ఫీల్డ్ వర్కే ఉంటుంది మాకు. ఎఫ్పి షాప్ ఇన్స్పెక్షన్స్ మరియు రైస్ మిల్ ఇన్స్పెక్షన్ కాబట్టి వాళ్ళు నైన్ ఓ క్లాకే ఆన్ the ఎవరి ఏరియాలో వాళ్ళు జ్యూరిడిక్షన్లో వాళ్ళు ఉంటారండి వాళ్ళు ఉంటున్నారు.
Thank you. So మొత్తానికి అధికారులు చెప్తున్నారు ఖచ్చితంగా ఎవరైతే ఆఫీస్కు రావాల్సిన ఖచ్చితంగా పది గంటలకు రావాల్సి ఉంది. కొంతమంది ఫీల్డ్ వర్క్ వెళ్తారు, వారు మాత్రం ఆలస్యం వస్తే ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్తారు. నిన్నటితో పోలిస్తే ఈరోజు కొంత ఉద్యోగుల అటెండెన్స్ అయితే పెరిగిపోయింది.
రైట్ సంపత్.
ఇక నిజామాబాద్ వెళ్దాం. అక్కడ జీజీహెచ్ దగ్గర మా కరస్పాండెంట్ దివాకర్ ఉన్నారు. దివాకర్, ఏంటి ఆ పరిస్థితులు ఏమైనా మార్పు వచ్చిందా? ఇవాళ ఎలా ఉంది? అందరూ టైంకే వస్తున్నారా?
ఎస్, మనం టీవీ నైన్ ఇంపాక్ట్ స్పష్టంగా నిజామాబాద్ జీజీహెచ్లో కనిపిస్తుందని చెప్పవచ్చు. వరుసగా కంటిన్యూస్గా మనం ఫ్యాక్ట్ చెక్ చేస్తుండడంతో ఇక్కడ ఉన్నటువంటి వైద్యుల్లో మార్పు కనిపించింది. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఇన్ పేషెంట్ విభాగంలో ఉన్నాము. అవుట్ పేషెంట్ వాళ్ళు పక్కనే ఉండి రిసిప్ట్లు తీసుకొని ఇక్కడ రిజిస్టర్ చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి ఆసుపత్రిలో ఉన్నటువంటి వైద్యుల వద్దకు వెళ్ళి వాళ్ళు హెల్త్ చెకప్లు చేసుకుంటారు. దాదాపు పదిహేను వందల నుంచి రెండు వేల వరకు ప్రతిరోజు జరుగుతూ ఉంటుంది. ఇక్కడ హెల్త్ చెకప్లు జరుగుతూ ఉంటాయి. అయితే మనం కంటిన్యూస్గా ఫ్యాక్ట్ చెక్ ఇవ్వడంతో ఈ ఈ మధ్యనే కొంతకాలం ఈ మధ్యనే రెండు రోజుల క్రితం హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వైద్య ఆరోగ్య కమిషనర్ కర్ణన్ గారు కూడా ఇక్కడికి వచ్చి పర్యవేక్షించడం జరిగింది. అంటే సీజనల్ వ్యాధులతో వ్యాధులపై ఉన్నటువంటి మీటింగ్ కోసం అటెండ్ కావాల్సిన ఆయన కలెక్టరేట్లో మీటింగ్ అటెండ్ చేసుకొని టీవీ నైన్ కథనాలకు ఆయన స్పందించి ఇక్కడికి రావడం జరిగింది. అసలు రేడియాలజీ విభాగంలో ఎందుకు పేషెంట్లు నిరీక్షిస్తున్నారు, ఏమి అసలు ఎందుకు ఇక్కడ చాలా అవసరాలు గంటల తరబడి ఎందుకు ఉంటున్నారు అనే దానిపైన ఆరా తీశారు. అయితే డాక్టర్లు ఇక్కడ ఉన్నటువంటి అసిస్టెంట్ ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు చాలా తక్కువ సంఖ్యలో ఉన్నారని చెప్పి సూపరింటెండెంట్ కమిషనర్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించారు. అయితే ఉన్నవారు మాత్రం మనం టీవీ నైన్ ఇంపాక్ట్గా చెప్పవచ్చు. ఎనభై శాతంకు పైగా ఈరోజు డాక్టర్లు సకాలంలో అంటే పద పదిన్నర లోపు ఆసుపత్రికి చేరుకున్నారు. ఇక్కడ ఉన్నటువంటి రోగులకు సకాలంలో వై వైద్య చికిత్సలు అందిస్తున్నారు. వారు మనం చెప్పవచ్చు టీవీ నైన్కు ధన్యవాదాలు కూడా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళు మొదటి రోజు టీవీ నైన్ ఫ్యాక్ట్ చెక్ చేపట్టినప్పుడు తమ గోడును వెళ్ళబోసుకున్నారు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను వివరిస్తూ గంటల తరబడి పేషెంట్లు, మహిళలు, గర్భిణీలు ఇలా నేలపై కూర్చున్నటువంటి పరిస్థితి ఉండే. కానీ ఇప్పుడు మనకు చక్కగా ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో చాలా మార్పు కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఇది సూపరింటెండెంట్ గారి ఛాంబర్. అయితే ఏదో ఫీల్డ్ వర్క్ పైన సూపరింటెండెంట్ బయటకు వెళ్ళినట్టు తెలుస్తుంది. దాంతోపాటు పక్కనే ఉన్నటువంటి అసిస్టెంట్ డైరెక్టర్ ఛాంబర్ కూడా మనకు పక్కనే ఉంది. ఏడీ ఛాంబర్ కూడా ఉంది. ఏడీ ఛాంబర్తో పాటు ఇతర అంటే ఉన్నతాధికారుల ఛాంబర్లన్నీ ఇక్కడే ఉన్నాయి. వీళ్ళందరూ అది వీళ్ళంతా కూడా ఎప్పుడు మొన్నటి నుంచి టీవీ నైన్ ఫ్యాక్ట్ చెక్ గత ఎనిమిది రోజుల నుంచి చేస్తున్నటువంటి ఆరు రోజుల నుంచి చేస్తున్నటువంటి ఫ్యాక్ట్ చెక్లో భాగంగా వీళ్ళంతా స్పందించారు. వారంతా కూడా చలనం వచ్చిందని చెప్పవచ్చు. అందరూ కూడా అందుబాటులో ఉంటున్నారు. అయితే ముఖ్యంగా రోగులు మాత్రం టీవీ నైన్కు ఒక వాళ్ళు ధన్యవాదాలు తెలిపినటువంటి పరిస్థితి ఉంది.
Okay
ముఖ్యంగా రేడియాలజీ విభాగంలో నెలకొన్నటువంటి పరిస్థితులపై కూడా వాళ్ళు వాళ్ళు మనకు వివరాలు వివరించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వారు సూపరింటెండెంట్ కూడా ఇక్కడ పరిస్థితిని మనకు టీవీ నైన్కు తెలపడం జరిగింది. మొత్తం మీద జీజీహెచ్లో మాత్రం స్పష్టమైన మార్పు కనిపిస్తుందని చెప్పవచ్చు.
రైట్ దివాకర్.
ఇక తెలంగాణలో హైదరాబాద్ తర్వాత అతిపెద్ద నగరం వరంగల్. సో అక్కడ సమస్యలు కూడా అదే స్థాయిలో ఉంటాయి. మరి అక్కడ ప్రభుత్వ ఉద్యోగులు సమయపాలన పాటిస్తున్నారా? వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి మా సీనియర్ కరెస్పాండెంట్ పెద్దీష్ మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. పెద్దీష్, సిక్స్త్ డే ఎలాంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి?
ఎస్, సమయపాలన పాటించని అధికారులకు వాళ్ళ బాధ్యతలు గుర్తు చేస్తూ టీవీ నైన్ బాధ్యతాయుతంగా గత ఆరు రోజుల నుంచి వరుస కథనాలు ప్రసారం చేస్తుంది. ఈ నేపథ్యంలో కొన్ని ప్రభుత్వ కార్యాలయాలు, ముఖ్యంగా కలెక్టరేట్ కావచ్చు, ఎంజీఎం కావచ్చు, అక్కడ కొంత మార్పు కనిపిస్తుంది. ఇప్పటికే అధికారులు బాధ్యతాయుతంగా వాళ్ళ విధులకు వస్తున్నారు. సేమ్ టైంలో ఎంజీఎంలో వైద్య సిబ్బంది కూడా వాళ్ళ విధులకు వచ్చి విధులు నిర్వహిస్తున్నారు. కానీ గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్లో మాత్రం ఏమాత్రం మార్పు కనిపించడం లేదు. ఎలకతోలు తెచ్చి ఎంతకాలం ఉతికినా నలుపు నలుపే కానీ తెలిపేలా వచ్చినట్టు అధికారుల లోపల మాత్రం మార్పు కనిపించడం లేదు. దాదాపుగా ఈరోజు ఉదయం చూస్తే చాలా ఈ ఛాంబర్లో ఉన్నటువంటి కార్యాలయాలు దాదాపుగా ఖాళీలు కనిపిస్తున్నాయి. ఉదయం కొన్ని వందలాది మంది వివిధ అవసరాల నిమిత్తం ఈ విధంగా వస్తుంటారు. కానీ ఇక్కడ సిబ్బంది సకాలంలో రాకపోవడంతో, సమయానికి రాకపోవడంతో సాధారణ ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్లో ఆవరణలో ఇక్కడ బయోమెట్రిక్ విధానం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా బయోమెట్రిక్ తంబేసిన తర్వాత వాళ్ళ ఆధార్ కార్డు కూడా ఇలా మెన్షన్ చేస్తేనే ఆ రోజు వాళ్ళు అటెండెన్స్ పడుతుంది. కానీ వాళ్ళు పదకొండు గంటలకు వచ్చినా కూడా బయోమెట్రిక్ విధానంలో అక్కడ బయోమెట్రిక్ ప్రెస్ చేస్తున్నారు. వారికి ఏ విధంగా అటెండెన్స్ పడుతుందని అర్థం కావడం లేదు. అన్ని హెచ్ఓడీల కార్యాలయ హెచ్ఓడీల ఛాంబర్ల ముందు అందరూ అటెండర్లు కనపడుతున్నారు. కానీ వాళ్ళ అధికారులు మాత్రం ఛాంబర్లో కనిపించడం లేదు. దాదాపుగా ఏ ఛాంబర్లు చూసినా అదే పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు మనం ముందుకెళ్ళి చూద్దాం. చాలామంది వివిధ అవసరాల నిమిత్తం వచ్చేటువంటి ప్రజలంతా కూడా అనేక ఇబ్బందులు పడుతున్నారు. సకాలంలో సిబ్బంది అందుబాటులో లేకపోవడంతో వాళ్ళలో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. కానీ అధికారుల లోపల మాత్రం మార్పు లేదు. కంటిన్యూగా మనం ఆరు రోజుల నుండి కలెక్టరేట్తో పాటు ఎంజిఎం వివిధ కార్యాలయాల్లో ఉన్నటువంటి పరిస్థితిని వివరించాం. ఇక్కడ చూస్తున్నాం, ఇది ఒక ఈ ఛాంబర్లో చూస్తే మొత్తం ఖాళీ కుర్చీలు కనిపిస్తాయి. అంటే సిబ్బంది సమయానికి రాకపోవడంతో, లేకపోతే వివిధ అవసరాల నిమిత్తం వెళ్ళినటువంటి సిబ్బంది కూడా ఉంటారు. కానీ మెజారిటీ ప్రజలు, అంటే మున్సిపాలిటీ అంటేనే మేజర్గా పారిశుద్ధ కార్మికులు ఉదయాన్నే లేచి వాళ్ళు బాధ్యతగా నాలుగు గంటలు లేచి నగరం అంతా శుద్ధి చేస్తారు. అటువంటి వాళ్ళు బాధ్యతాయుతంగా వ్యవహరిస్తున్నారు. అటెండర్లు బాధ్యతగా వాళ్ళు సమయానికి వస్తున్నారు. కానీ అధికారులు, హెచ్ఓడీలు మాత్రం సమయానికి బాధ్యతగా రాకపోవడంతో సాధారణ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్లో మనం రెండో రోజు నిన్న చెక్ చేసాం. ఈ రోజు కూడా చూస్తే చాలా వరకు కార్యాలయంలో ఉన్నటువంటి ఛాంబర్ల వివిధ ఖాళీ ఖాళీలు కనిపిస్తున్నాయి. హెచ్ఓడీలు కూడా చాలామంది బా నిర్లక్ష్యంగా వ్యవహరించడం, బా వాళ్ళంతా కూడా సమయానికి రాకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీనిపైన కమిషనర్ కావచ్చు, మేయర్ కావచ్చు స్పందించి ఇమీడియట్గా వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని నగర ప్రజలు కూడా కోరుతున్నారు. స్టూడియో.
రైట్ పెదేష్.
రెడీగా నల్గొండ వెళ్దాం. అక్కడ కలెక్టరేట్ దగ్గర మా సీనియర్ కరస్పాండెంట్ రేవన్ ఉన్నారు. రేవన్, అందరూ టైంకి వస్తున్నారా? ఎలా ఉంది సిచ్యువేషన్? ఆల్ ఓకేనా?
మొత్తానికి అంటే ప్రభుత్వ ఉద్యోగులు సమయపాలన పాటిస్తున్నారా లేదన్న విషయాన్ని చేసే తెలుసుకోవడంలో భాగంగానే టీవీ నైన్ చేపట్టేటువంటి ఫ్యాక్ట్ చెక్ కార్యక్రమం కొంత ఇంపాక్ట్ అయితే కనిపించింది. ఎందుకంటే మనం తొలి నాలుగు రోజుల్లో మాత్రం ప్రభుత్వ ఆసుపత్రుల ప్రత్యేకంగా ఫోకస్ పెట్టాము. దాంతో కలెక్టర్ కూడా స్పందించారు. కలెక్టర్ జె నారాయణ రెడ్డి కూడా స్పందించి ప్రత్యేకంగా వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి కూడా కొన్ని కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేయడంతో సమయపాలనకైతే కొంతమంది వస్తున్నట్టు తెలుస్తుంది. మనం ప్రస్తుతం జిల్లా కలెక్టరేట్లో ఉన్నటువంటి డిటిఓ ట్రెజరీ ఆఫీస్లో ఉన్నాము. చాలా వరకు చూడొచ్చు, కొన్ని పదిన్నరకు మాత్రం కేవలం ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఉద్యోగులు వచ్చారు. ఆ తర్వాత ఇప్పుడు ఈ సమయానికి మాత్రం కొంతమంది వస్తున్నట్టు పరిస్థితి. ఇంకా చూస్తే మనకు దాదాపు సెవెంటీ పర్సెంట్ మాత్రమే ఉద్యోగులు వచ్చారు. మిగతా స్థానాల్లో మాత్రం కొంత తక్కువగా ఉన్నట్టయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే సమయపాలన దాదాపు రాష్ట్రంలోనే అతిపెద్ద జిల్లాగా ఉన్నటువంటి నల్గొండ జిల్లాకు సంబంధించి ఇక్కడికి జిల్లా నలుమూల నుంచి పెద్ద ఎత్తున అంటే ఈ రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులకు సంబంధించి తమ సమస్యల పరిష్కారం కోసం కూడా ఇక్కడికి ఈ ట్రెజరీ ఆఫీసర్కి వస్తుంటారు. కానీ ఈ ట్రెజరీ ఆఫీస్లో అంటే సమయపాలన పాటించింది మాత్రం కేవలం ఒక అటెండర్లు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. వాళ్ళు రాగానే ఫ్యాన్లు వేయడం, లైట్లు వేయడం, నీళ్లు కూడా వాటర్ బాటిల్లో పెట్టడం కూడా జరిగింది. కానీ ఉద్యోగులు మాత్రం పదిన్నరకు ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ ఉద్యోగులు వచ్చారు. ఆ తర్వాత ఈ సమయానికి మాత్రమే కొంత వచ్చిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీనికి సంబంధించి ఇక్కడ మనతో పాటు మాట్లాడడానికి మొత్తానికి అంటే ఇక్కడైతే ఉద్యోగులు అయితే ఇంకా చేరుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. జిల్లా కలెక్టరేట్ అంటే జిల్లాకు సంబంధించిన అన్ని ప్రధాన శాఖలకు సంబంధించినటువంటి కార్యాలయాలన్నీ ఈ భవనంలో ఉన్నాయి. ఇప్పుడిప్పుడే ఇంకా మొత్తం అయితే చేరుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం డిటిఓ శైలజ గారు ఉన్నారు, ఆమె కూడా అడుగుదాం. ఎందుకంటే ఉద్యోగులు ఇంత నిర్లిప్తత ఎందుకుంది అని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎందుకు ఉద్యోగులు ఇంకా సకాలంలో రాకపోతున్నారు? పదకొండు గంటల సమయం అవుతున్నప్పుడు కూడా ఇంకా కొంతమంది తక్కువ ఉన్నారు,
పీడీ మేడం పీడీ మేడం ఉన్నారండి, వచ్చారు సార్. సార్ నా యాక్చువల్గా టెన్ థర్టీ మా ఆఫీస్ టైము, వస్తున్నారు సార్ కొంచెం అటు అంతే.
ఇంకా లేట్ అవుతుంది ఇంకా చాలామంది ఉద్యోగులు.
లేదు సార్, టెన్ థర్టీకి వస్తారు సార్, టెన్ థర్టీకి అయితే వస్తారు సార్.
ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లు కూడా చాలా స్పష్టంగా చెప్పలేకపోతున్నారు. ఉద్యోగులు కొంత ఆలస్యంగా వస్తున్న విషయాన్ని కూడా ఆమె అంగీకరించినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే మనం చూడొచ్చు ఈ టేబుల్ ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా ఇంకా రాలేదు. దీంతో సమయపాలన పాటించకపోవడంతో చాలా ప్రజలైతే ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా మనకు ఈ అంటే ఈ జిల్లా కలెక్టరేట్లో ఉన్నటువంటి అన్ని ప్రధాన శాఖలు కూడా ఇదే రకమైన పరిస్థితి కనిపిస్తూ ఉంది.
Right,
మొత్తం మీద ఈ రకమైన పరిస్థితి కొనసాగితే మాత్రం ప్రజలు తీవ్ర ఇబ్బంది పడే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
Right driver.
so T V nine effect తో కదలికైతే కనిపిస్తోంది ప్రభుత్వ ఉద్యోగులు. కానీ గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ లో మాత్రం ఇంకా ఉద్యోగులు సమయపాలన పాటించలేదు. కొంతమంది వస్తున్నారు, ఇంకా చాలా మంది రావాల్సి ఉంది. అటు కరీంనగర్ కలెక్టరేట్ లో కూడా కదలిక వచ్చింది. కరీంనగర్ సివిల్ సప్లైస్ విభాగంలో అటెండెన్స్ క్రమంగా పెరుగుతున్నట్లుగా టీవీ నైన్ ఫ్యాక్ట్ చెక్ లో తేలింది. ఉద్యోగులు టైంకి రావడంపై జిల్లా కలెక్టర్ కూడా రివ్యూ నిర్వహించారు. ఉద్యోగులు వేళకు రావాలని కరీంనగర్ కలెక్టర్ ఆదేశించారు. అటు నిజామాబాద్ జీజీహెచ్ లో కూడా మార్పు వస్తోంది. అక్కడ కూడా ప్రభుత్వ ఉద్యోగులు టీవీ నైన్ ఎఫెక్ట్ తో హాస్పిటల్ కి సరైన టైంకి వస్తున్నారు. వరంగల్, నల్గొండలో కూడా ఈ ఎఫెక్ట్ కనిపిస్తోంది. That's all for now. చూస్తూనే ఉండండి టీవీ నైన్.